ఇగో చూడు, హ్యాండ్ షేక్ ఒకసారి చూడొచ్చు ఇక్కడ. హ్యాండ్ షేక్ రాష్ట్రంలో కాంగ్రెస్ ఆగమాగం, అధికార పార్టీలో వివాదాస్పదమవుతున్న రేవంత్ సొంత నిర్ణయాలు. నేను చెప్పలే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ జరిగే అంశం ఏంది అంటే విమర్శలు, ప్రతి విమర్శలు, కల్లోలాలు అన్ని రకాలుగా వివాదాస్పదంగా మారిపోతాయి. మీరు ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ ఇదే నిజం. ఎందుకు చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి ఆ పార్టీకి సంబంధించి ఒక స్పష్టమైన మెజార్టీ ఉంది, 64 పైగా సీట్లు ఉన్న పరిస్థితి. అలాంటప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను గొర్రెలను బర్రెల లెక్క తీసుకొచ్చుకొని జాయిన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు, రాళ్లతో కొట్టండి, చెప్పులతో కొట్టండి, ఏదేదో కొట్టమన్నాడు కదా పార్టీలో జాయిన్ చేసుకుంటే. మరి ఈరోజు ఈయన పార్టీలో జాయిన్ చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏమందాం? స్ట్రైట్ ప్రశ్న, దీంట్లో సుత్తి లేదేం లేదు, డైరెక్ట్ ప్రశ్న. ఆనాడు అన్ననోరే కదా ఈనాడు చేర్చుకుంటున్నది, వాస్తవం కదా. ఈరోజు జీవన్ రెడ్డి విషయంలో జరిగింది ఏంటి? జీవన్ రెడ్డి అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా ఏం జరుగుతున్నది ఇలా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుండి వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలను తీసుకోవడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు అందులో ముఖ్యమంత్రి కావడం మరో ఎత్తు కూడా. దీంట్లో భాగంగా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరినీ కూడా మెడబట్టి బయటికి గెంటే రోజులు దగ్గర ఉన్నాయని కొంతమంది రాజకీయ విశ్లేషకులు వివరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అనేది దాంట్లో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన నేతలందరినీ కూడా బయటికి పంపిస్తాడు. అవసరమైతే తన స్వార్థ రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు. అవసరమైతే ఎన్డీఏ కూటమితోనే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడానికైనా ఆయనకు ఆస్కారం ఉంటుంది. ఆ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఎట్లనో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తన యొక్క సొంత కూటమికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన చాలామంది తన వర్గానికి సంబంధించిన వ్యక్తులతోనైనా ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టంగానే ఉన్నాడు. ఆయన తన యొక్క ప్రభుత్వం కూలిపోవడాన్ని ఇక్కడ ఎవరు కోరుకోవట్లేదు. కూలిపోయినా ఆయన ప్లాన్ బి కూడా ఏంది అమలు చేస్తున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. సో మొత్తానికి ఏంది అంటే ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ సీనియర్లకు తెలియకుండా పూర్తి స్థాయిలో చేరికలు అనేది జరుగుతున్నాయి. ఈ చేరికలు జరిగినప్పుడు ఏ విధంగా ఉండాలి? ఏదైనా ఒక నియోజకవర్గానికి సంబంధించి ఉదాహరణకు ఇక్కడ సికింద్రాబాదో లేకపోతే వరంగలో, నల్గొండో, ఖమ్మమో, ఆదిలాబాద్ ఏదో ఒక నియోజకవర్గం నుంచి అక్కడ నుంచి ఒక ఎమ్మెల్యేను ఆ పార్టీలోకి చేర్చుకుంటే ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి ఓడిపోయిన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉంటాడో ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఆ జిల్లాకు సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి ఉందా? లేదు. ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉంటాడు, వేం నరేందర్ రెడ్డి ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు, చేరబోయే ఎమ్మెల్యే సాపు ఉంటాడు. ఇది ఎంత మేరకు కరెక్టు అనేది వాళ్ళ పార్టీకి సంబంధించిన సొంత పార్టీ నేతలే అలకబూనీళ్ళు.
ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు నిరసనకు దిగుతున్నారు. ఒక రకంగా మరో రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద యుద్ధమే మొదలు పెట్టిల్లు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇది వాస్తవం. ఇక చూడు ఇక్కడ చూడండి, సీనియర్లను వదిలించుకునే పనిలో రేవంత్. చెప్పలే, చాలా క్లారిటీగా చెప్పిన. రాజకీయ రచ్చలేపిన జగిత్యాల ఎమ్మెల్యే చేరిక వ్యవహారం, జీవన్ రెడ్డికి మద్దతుగా త్వరలోనే ఢిల్లీకి సీనియర్లు. ఇప్పటికే పలు సందర్భాలలో ముఖ్యమంత్రిపై ఈ ఏఐసిసికి ఫిర్యాదులు, అయినా పట్టించుకొని అధిష్టానం ఎందుకు పట్టించుకుంటుంది? ఇక్కడి సొమ్మునంతా అక్కడికి పంపించాలి కదా. ఇది మనం చెప్పిన మాటనా కాదు, స్వయానా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిండు. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి మామూలు పంపిస్తున్నాడు, నెలకు ఒక 2500 కోట్ల రూపాయలను కూడా పంపిస్తున్నాడు అని చెప్పిండు. ఇది ఇంతటితోన అయిందా అంటే కాదే. ఇక చూడరు, ఇక్కడ ఒకసారి చూడాలి ఇది. ఇక ఏఐసిసికి రేవంత్ ఫండింగ్, తన ఏకపక్ష నిర్ణయాలతో ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న సీనియర్ల రాజకీయ భౌతవ్యం పార్టీ మనుగడకే ప్రశ్నార్థకంగా మార్చేసిన సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసిసి అండగా నిలిచిందనే టాక్ వినిపిస్తుంది. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ మణిపూర్ నుంచి ముంబై వరకు చేపట్టిన భారత్ న్యాయయాత్రకు బస్సు సౌకర్యంతో పాటు ఇతర సదుపాయాల ఖర్చు రేవంత్ రెడ్డి భరించారనే ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో దేశవ్యాప్తంగా అనేక సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థుల ప్రచారానికి రేవంత్ ఏఐసిసికి ఆర్థికంగా అండగా నిలిచారనే ప్రచారం జరుగుతుంది. ఆయా కారణాలతోనే రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకు ఏఐసిసి ఆమోదముద్ర వేయడంతో పాటు సీనియర్ల నుంచి వచ్చే ఫిర్యాదులను పట్టించుకోవడం లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చాలా క్లియర్ కట్గా ఏంది అంటే ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ తెలంగాణ సంపదను బస్సు యాత్ర రూపంలో రాహుల్ గాంధీకి తాకట్టు పెట్టాడు. ఇంకోటి ఏంది, దేశంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పలు చోట్ల ఆర్థికంగా ఫండ్ చేసిండు. అక్కడ ఖర్చులన్నీ మన రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు, మన రాష్ట్రానికి సంబంధించిన రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డికి ఏమన్నా మనీ ప్లాంట్ ఉన్నదా అంటే ఏదన్నా చెట్టు పెడితే కాసే పైసలు కాసే చెట్టు అయితే లేదు కదా. మరి ఎక్కడిది ఈ సంపాదన? ఈ సంపాదన అంతా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వచ్చింది ఈ సంపాదన అంతా, అంతకు ముందు రాలే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సంపాదన అనేది వచ్చింది. ఒక్కసారి ఇక్కడ చూద్దాం మనం అసలు ఏం జరుగుతుంది. తెలంగాణలో హ్యాండ్ షేక్ అవుతుంది. 10 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత 6 నెలల కిందట రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 5 ఏళ్ల పాలన కొనసాగించడం అనుమానాలను రేకెత్తిస్తుంది. అసెంబ్లీ టికెట్ల మొదలు మంత్రివర్గంలో చోటు, నామినేటెడ్ పదవులు, లోక్సభ టికెట్లు, మంత్రివర్గ విస్తరణ అంశాలపై తన మార్కును సొంతం చేసుకున్న రేవంత్ రెడ్డి గడ్డు కాలంలోనూ ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని సీనియర్ల పనిచేస్తున్న సీనియర్ నేతలతో ఎలాంటి చర్చలు జరపకుండానే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులను కాంగ్రెస్లో చేర్చుకుంటున్న సమయంలో సీనియర్ల అభిప్రాయాన్ని బేఖాతరు చేయడం, కొన్ని చోట్ల వారికి సమాచారం ఇవ్వకపోవడం రాజకీయ దుమారానికి కూడా ఒక సంకేతంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో సీఎం తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలకు సంబంధించి నిర్ణయాలకు సంబంధించి ఇక్కడ మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఆ పార్టీకి సంబంధించిన ఆ సీనియర్లు ఆ వ్యవహారంపై ఏఐసిసికి ఫిర్యాదు చేసిన ఫలితం లేకుండా పోయింది. ఇక పూర్తి స్థాయిలో కూడా సీనియర్లలో తీవ్ర అసంతృప్తికి కారణమైంది. అయితే ఏఐసిసి అండదండలతోనే రేవంత్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా చాలా క్లారిటీగా అర్థమైపోయింది. రైట్, ఇక్కడ ఏం జరిగింది అంటే అసలు పోచారం చేరికతోని పార్టీలో సెగలు మొదలైనవి. తాజాగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చేరికను ఆ నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. గత అసెంబ్లీ ఎన్నికలలో బాన్సువాడ నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన ఏనుగు రవీందర్ రెడ్డి ఇతర సీనియర్లతో చర్చలు జరపకుండానే పోచారంను పార్టీలోకి చేర్చుకున్న సీఎం తీరుపై గుర్రుగా ఉంటూ ఇటు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేరిక విషయంలోనూ స్థానిక కాంగ్రెస్ నేతలు ఇదే విధంగా స్పందించారు. వరంగల్ కాంగ్రెస్ శ్రేణులు బాహాటంగానే ఆందోళన చేశారు. అయితే వారి అసంతృప్తిని సీఎం ఖాతరు చేయలేదు. తాజాగా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్థానిక సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి తెలియకుండా ఇటీవల కాంగ్రెస్ లో చేరడం, సీఎం స్వయంగా పార్టీ కండువా కప్పి ఆయన కాంగ్రెస్ లోకి ఆహ్వానించడం జీవన్ రెడ్డి సీరియస్ గా తీసుకున్నారు. సీఎం తీసుకున్న ఏకపక్ష నిర్ణయంపై ఉన్న అసంతృప్తితో పాటు పార్టీని వీడాలని నిర్ణయం తీసుకోవడం రాష్ట్ర రాజకీయాలలో తీవ్ర చర్చకు దారితీసింది. దీంతో పార్టీ వీడాలని జీవన్ రెడ్డి నిర్ణయాన్ని తెలుసుకున్న సీఎం తాను చేసిన ఆ తప్పుకు దిద్దుబాటు చర్యలకు సిద్ధమయ్యారు. జీవన్ రెడ్డిని బుజ్జగించి పార్టీ వీడకుండా చూసే బాధ్యత తొలుత ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్ కు అప్పగించిన రేవంత్ రెడ్డి వారు చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో అదే ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబును రంగంలోకి దింపారు. దీంతో హుటాహుటిన జీవన్ రెడ్డి నివాసానికి వెళ్లిన ఆయన ఎంత బుజ్జగించినా ఫలితం లేకుండా పోవడంతో మంగళవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను జీవన్ రెడ్డిని కలిసి బుజ్జగించారన్నారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఇక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని సముదాయించే బాధ్యత ఏఐసీసీ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. జాతీయ కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఫోన్ చేసి మాట్లాడారు. జీవన్ రెడ్డికి మంత్రి పదవి ఆఫర్ చేసినట్లుగా సమాచారం. దీంతో పార్టీ మారే విషయంలో జీవన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఆసక్తి నెలకొన్నది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ఆపరేషన్ ఆకర్స్ కు తెరలేపిన రేవంత్ రెడ్డి అప్పట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు ఇంకొందరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. రేవంత్ తీరుపై అప్పట్లో పలువురు డీసీసీ అధ్యక్షులు కూడా సైతం పార్టీని వీడిన విషయం తెలిసింది. జీవన్ రెడ్డికి అసంతృప్తుల మద్దతు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పలువురు అసంతృప్తి సీనియర్లు అండగా నిలిచినట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో జీవన్ రెడ్డికి సంబంధించి పూర్తిగా అండదండలుగా ఉన్న పరిస్థితి నెలకొన్నది. ఒకసారి మీరు ఇదంతా చూడొచ్చు. ఏం జరుగుతున్నది అంటే తెలంగాణలో ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండ్ షేక్ అవుతుంది. ఎందుకు షేక్ అవుతుంది అనేది చాలా క్లారిటీగా ఉన్నారు. బాన్సువాడకు సంబంధించిన పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీలో జాయిన్ అయితే పంచాయతీ మొదలైంది. కడియం శ్రీహరిది అదే పంచాయతీ. దాంతో పాటుగా ఇప్పుడు జీవన్ రెడ్డికి సంబంధించి డాక్టర్ సంజయ్ జైన్ అయితే కూడా గదే పరిస్థితి నెలకొన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పంచాయతీ ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో వెన్నంటి ఉండి నడిచి సీనియర్ నేతలుగా ఉన్న వారందరినీ మెడబట్టుకొని బయటికి నెట్టేస్తాడు. ఇది క్లియర్. మీరు ఎవరు ఏమన్నా అనుకోరి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలారా చాలా క్లారిటీగా చెప్తున్నా, సీనియర్లందరినీ బయటకు పంపించే ఒక కార్యక్రమానికి తెరలేపిండు సీఎం రేవంత్ రెడ్డి. ఎలాగైనా మిమ్మల్ని ఏదో ఒక కోణంతో బయటికి పంపిస్తాడు, తన వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటాడు, తన యొక్క ఆధిపత్య ధోరణిని పెంచుతాడు. రేపు భవిష్యత్తులో ఇంకా ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే ఇదే తొలిమెట్టుగా ఆదిలోనే తుంచేసే ప్రయత్నం చేస్తాడు. ఇదే రేవంత్ రెడ్డి చేయబోయే తాజా అప్డేట్, గుర్తుపెట్టుకోరు. ఇది ఖచ్చితంగా జరగబోతుంది, ఇదే జరుగుతుంది. సో మొత్తానికి జీవన్ రెడ్డి విషయంలో సందిగ్ధత అయితే నెలకొన్నది. మంత్రి పదవి ఆఫర్ చేసినంత మాత్రాన అలక ఆపుతాడా, లేకపోతే పూర్తి స్థాయిలో పంచాయతీ మొదలవుతుందా? అసలు తెలంగాణలో ఉన్న మంత్రి పదవులు ఎన్నండి, ఇంకెంతమందికి ఇవ్వాలి? ఒక లంబాడి బిడ్డకు లేదు, ఒక మున్నూరు కాపు బిడ్డకు లేదు, ఒక ముస్లింకి లేదు. దాంతోపాటుగా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా వర్గాలకు కూడా మంత్రి పదవులు ఇవ్వలే. ఆయా సామాజిక వర్గాలకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కదా. ఆ మంత్రివర్గం సంబంధించి కూడా పంచాయతీ మొదలైతుంది కదా, మరి ఎంతమందికి ఇస్తారు? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ. ఇక దాంతో పాటుకు ఇది ముమ్మాటి.